Welcome to my channel. ఈరోజు నేను ఒక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్గా చేసుకునే కరివేపాకు కారం, చాలా ఈజీ. దోశల్లో ఇడ్లీలో సూపర్గా ఉండే కరివేపాకు కారం అండి. ఇంత ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎలాగో చూసేయండి. ఏం లేదండి, బాండీలో కొంచెం మెంతులేసి అవి ఆయిల్ లేకుండా వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొట్టుపప్పు ఉంటాయి కదా, మినపగుళ్ళైనా వేసుకోవచ్చు, కానీ పొట్టుపప్పుతో కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. పొట్టుపప్పు పచ్చెనపప్పు వేసి కొంచెం ఆయిల్ వేసి అవి కొంచెం ఏగుతూ ఉంటాయి అన్నమాట. ఈలోపు తర్వాత కొన్ని ధనియాలు వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసేస్తే తొందరగా మాడిపోతాయి. ఇంకా ధనియాలు అలా వేగుతూ ఉన్నప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. దీంట్లోనే జీలకర్ర కూడా వేసుకొని బాగా వేపేసుకొని అవన్నీ మంచి వాసన వస్తాయి అన్నమాట, ఏగిన వాసన. అప్పుడు మనం ఎండుమిరపకాయలు సపరేట్గా వేపాల్సిన పని లేదు, ఇవన్నీ రెడ్ కలర్లోకి వచ్చేసినాయి కదండి. ఇప్పుడు మనం కొంచెం ఎండుమిరపకాయలు వేసి ఒక్క 5 సెకండ్స్ అలా ఎండుమిరపకాయలు ఆ వేడికే చక్కగా ఏగిపోతాయి. అవన్నీ ఏగిపోయాక స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి, ఆరుతాయి అన్నమాట. చూడండి, ఎండుమిరపకాయలు సపరేట్గా వేపాల్సిన అవసరం లేదు, ఇంకా ఆ వేడికి ఏగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేపుకుందామండి. కరివేపాకు కనుక కొంచెం ఎండుగా ఉంటేనేమో ఆయిల్ లేకుండా వేపేసుకోవచ్చు. మేము కొంచెం పచ్చిగా ఉంది, లైట్గా ఆయిల్ వేసి వేపాము. ఫ్రెష్గా ఉందన్నమాట కరివేపాకు, ఎందుకంటే పచ్చిదే కాబట్టి కొంచెం ఆయిల్ వేసి డ్రైగా వేపుకోవాలి. డ్రైగా వేపుకున్నాక అది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇది చక్కగా వేగిపోవాలి డ్రైగా. ఇది చెట్టు ఆకు అనమాట, ఫ్రెష్గా అప్పుడే కోసారు, అందుకే అంత పచ్చిగా ఉంది. చక్కగా అసలు ఎంత సువాసన వస్తుందనండి ఏగుతుంటేనే, చాలా బాగుంది ఫ్లేవర్ అయితే. ఇంకా ఇదిగోండి చిన్నులపాయలు కూడా రెడీ చేసుకున్నాం. ఇంకా చూడండి, దినుసులు వేసేసుకొని కొంచెం కళ్ళుప్పు వేసుకొని ముందు దినుసుల వరకు పట్టుకోవాలి. కళ్ళుప్పు వేసి ఎండుమిరపకాయలు కొన్ని దినుసులు కళ్ళుప్పు వేసుకొని మిక్సీ జార్లో ఒకసారి తిప్పుకున్నాక తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేయాలండి. కరివేపాకు చిన్నులపాయలు ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఇంకోసారి, అంటే మరీ ఎక్కువగా తిప్పొద్దు, ఊరికే అలా క్రష్ చేయాలి. ఇంకా ఆ చిన్నులపాయలు కూడా మరీ మెత్తగా అవ్వకూడదు. చూడండి ఎంత బాగుందో. అలా 2 సార్లు పట్టుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలి. సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you, bye bye.